ఏదైనా అది ఏదైనా కూడా మనం ఏం చేస్తాం చెప్పండి? విత్తనాలే వేస్తాం తప్ప శరీరాన్ని ఇస్తాం. అలాగే ఈ రోజున మనందరూ కూడా మనకేముంది? మహిమ శరీరం ఉందని దేవుని వాక్యం చెప్తుంది. అందుకనే మీరు చూడండి, నలభై రెండో వచనం చదవండి. మృతుల పునరుద్ధానమును అలాగే శరీరము అక్షయమైనదిగా ఎత్తబడి క్షయమైనదిగా ఎత్తబడి అక్షయమైనదిగా లేపబడినని చెప్పాడు. బలహీనమైనదిగా ఎత్తబడి. నలభై ఏడో వచనం చదవండి. నలభై ఏడు జాగ్రత్తగా వినండి వాక్యాన్ని. మొదటి మనుషుడు భూ సంబంధి అయి మట్టి నుండి పుట్టినవాడు, రెండవ మనుషుడు పరలోకము నుండి దిగి వచ్చిన వాడు అని చెప్పాడు. చూడండి, అసలు మొదటి శరీరం, ఇప్పుడు ఈ శరీరం మనకు ఎలాగ అనుగ్రహించబడింది? ఆదాము ద్వారా వచ్చిందని చెప్పొచ్చు మనం. ఇది మట్టి నుండి వచ్చిన శరీరం అంతే కదండి, మట్టి నుండి వచ్చిన శరీరం. ఇప్పుడు పరలోకం నుండి దిగి వచ్చిన వాడు మనకి ఏమిస్తాడు? మహిమ శరీరాన్ని ఇస్తాడు. ఇప్పుడు ఈ శరీరం అంతా పరలోకానికి తీసుకెళ్ళడు కదా, తీసుకెళ్ళడం. చాలా మంది ఏమంటారంటే హానోకు ఏమయ్యాడు, ఏలియా ఏమయ్యారు, వారి శరీరంతో ఏమైపోయారు, శరీరంతో వెళ్ళిపోయారు అనుకుంటారు. వారి శరీరంతో వెళ్ళారో శరీరంతో వెళ్ళలేదో మనకు తెలియదు. కానీ ఒకటి వాక్యాన్ని బట్టి చెప్పొచ్చు. మనం ఏం చెప్పొచ్చు? ఈ శరీరంతో ఎవరు పరలోకానికి వెళ్ళరు. దాన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు? ఈ శరీరం వాళ్ళు ఇప్పుడు దేవునికి ఈ శరీరం, ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడున్నారు? హానోకైనా మోసే అయినా లేకపోతే ఇంకెవరు ఏలియా అయినా వారు పరదేశంలో ఉన్నారు, నెమ్మది పొందుకుంటున్నారు. వారు నెమ్మది పొందే స్థలానికి వెళ్ళడమే ఇంపార్టెంట్, కానీ దేవునికి ఈ శరీరాన్ని పెద్ద ఇంపార్టెంట్ కాదు. ఈ శరీరం పెద్ద ఇంపార్టెంట్ కాదు. కానీ వారికి ఏమిస్తాడు ప్రభు? మహిమ శరీరాన్ని వారికి ఇస్తాడు. మహిమ శరీరంతోనే వాళ్ళు ఏళ్ళ రాజ్యంలో ఉంటారని దేవుని వాక్యం చెప్తుంది. ఈ కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం ఈ సంగతులన్నీ మనకు ఎందుకు నేర్పిస్తున్నాడు ప్రభు అంటే చూడండి, ఆ ఎందుకు నేర్పిస్తున్నాడు? యాభై ఒకటో వచనం చదవండి. ఇదిగో మీకు ఒక మర్మమును తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మోగగానే మనమందరము మార్పు పొందుదుము. మ్రోగ మోరి మోగెను, అప్పుడు మృతులు అక్షయముగా లేపబడుదురు, మనం మార్పు పొందుదుము. క్షయమైన శరీరం అక్షయతను ధరించుకోవాల్సి ఉన్నది, మర్త్యమైన శరీరం అమర్త్యతను ధరించుకోవలసి ఉన్నదని చెప్పారు. ఇప్పుడు మాట అంటాను, ఇక్కడ ఏమంటాడంటే ఒక మర్మం తెలుపుతున్నాడు అంట మనకి. ఏ మర్మం అది? మీరు కనురెప్పపాటును మార్పు చెందుతారు అన్నాడు. మార్పు అంటే మారిపోయి ఇది కాదు. అంటే ఇప్పుడు ప్రభు వస్తున్నాడు, మనకేం అర్థమైంది? యేసు ప్రభు త్వరలో రాబోతున్నాడు. ఆయన రాబోతున్నాడు. కను రెప్పపాటు అంటే ఎంత? కన్ను ఇలా మూసుకొని ఇలా రెప్పు తెరిచే లోపులో మనం ఏమవుతామంట? మార్పు చెందుతాం. ఎలా మార్పు చెందుతాం? మహిమ శరీరంలో ఉండబోతున్నామని దేవుని వాక్యం చెప్తుంది. చెప్తూ ఏమన్నాడు ఆయన? చూడండి, యాభై ఎనిమిదో వచనం చదవండి. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలవారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎల్లప్పటికీ ఆసక్తులై ఉండండి అని చెప్పాడు. ఈరోజున ఈ సంగతులన్నీ నేను చెప్పి ముగిస్తాను, మీరు జాగ్రత్తగా వినండి. మనందరికీ మహిమ శరీరం ఉంది. ఏ శరీరం ఉంది? మహిమ శరీరం ఉంది. ఈ శరీరంలో మనకు తెలిసిన వారందరూ, మన ఇంట్లో వాళ్ళు కానీ, మనకు తెలిసిన వారు కానీ, మనకు కావాల్సిన వారు కానీ, ఎవరైనా ఈ శరీరంలో నిత్యము ఉండలేరు. ఉంటారా? ఉండలేరు. కాబట్టి చాలా సినిమాల్లో కూడా ఏమొచ్చింది, అదేదో తాగితే నిత్యం ఉన్నట్లు, ఇదేదో తాగితే నిత్యం ఉన్నట్లు ఎన్నో ఆర్భాటాలు, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. కానీ దేవుని వాక్యం మనకి ఏం చెప్తుందంటే, యేసు ప్రభు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి ఆయన పరలోకంలో నిరంతరము జీవిస్తున్నాడు. పరలోకంలో నిరంతరం జీవించడమే కాదు, ఆయన పరలోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని, క్షమించండి, పరదేశంలో ఉన్న వారిని, ప్రభునందు ఉన్న వారు అందరిని కూడా ఎంట పెట్టుకుని ఎక్కడికి వస్తాడు? భూమి మీదకి వస్తాడు. భూమి మీదకి వచ్చి ఆయన ఏం చేస్తాడు? రాజ్య పరిపాలన చేస్తాడు యెరూషలేము నుంచి. ఈ యెరూషలేములో ఆయన ఏళ్ళు పరిపాలన చేసినప్పుడు ఆ పరిపాలన ఎవరుంటారు? మనం ఉంటాం. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రభు కార్యాభివృద్ధి ఎల్లప్పుడూ ఆసక్తులు కలిగి ఉంటే మనం చేస్తున్న సత్క్రియలకు, మనం చేస్తున్న ప్రతి మంచికి మనకు ప్రతిఫలం ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. అందుకనే ఈ అధ్యాయం మీరు చదవండి. చదువు ఉండేవారైతే మీరు చదువుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఇంకా ఎక్కువ అర్థమవుతుంది. దేవుడు మనకి ఏం చెప్తున్నాడంటే, మనం చేస్తున్న ప్రతి దానికి, మనం పడుతున్న ప్రతి ప్రయాసకి అది వ్యర్థంగా పోదు. పోద్దా? పోదు. ఎందుకంటే మనం ప్రభుతో వెయ్యేళ్ళ రాజ్యంలో ఉండబోతున్నాం. తర్వాత ప్రభుతో నిత్యత్వంలో మనం ఉండబోతున్నాం. ఉండబోతున్న మనం మహిమ శరీరంతో ఉండబోతున్నాం. ఏ శరీరంతో ఉండబోతున్నాం? మహిమ శరీరంతో. అప్పుడు మాట చెప్పమంటారా? ఈ శరీరంలో ఉన్న మనం చాలా మంది పెళ్ళి అయినా ఏదైనా ఎలా చూస్తారు చెప్పండి? ఈ ఊరు వస్తారు, ఈ ఊరు పెళ్ళికి వచ్చారు అనుకోండి, శరీరాన్ని బట్టి ఎలా చూస్తారు? వీళ్ళు ఉన్నవాళ్ళు, వీళ్ళు లేని వాళ్ళు, వీళ్ళ దగ్గర బంగారం ఎక్కువ ఉంది, వీళ్ళ దగ్గర బంగారం ఎక్కువ లేదు అని ఇలా చూస్తారు. కానీ ఈ రోజున ఇది మనకేమనిపిస్తుంది? ఎలా ఎలాగైతే ఉన్న వాళ్ళని ఉన్న వాళ్ళగా చూస్తున్నారో మనల్ని కూడా అలా చూస్తే బాగుండు, లేకపోతే మనకు కూడా అలా ఉంటే బాగుండు అని మనం ఆశపడతాం. చూడండి, పెద్ద గ్యాలంటీ లేని జీవితానికి మనం ఏం చేస్తాం? ఇంత ఆలోచిస్తాం. మహా అయితే అరవై డెబ్బై సంవత్సరాల జీవితానికి ఇంత ఆలోచిస్తాం. మరి అలాంటిది యేసు ప్రభుత్వం మనం ఎన్ని రోజులు పరిపాలన ఉంటున్నాం? వెయ్యేళ్ళ పరిపాలనలో ఉంటున్నాం, దేవునితో నిత్యత్వంలో ఉంటున్నాం. అందుకని జెబెదయి కుమారుల తల్లి ఏముంది? నీ రాజ్యములో నీ కుడి పక్కన ఒక కుమారుడు, ఎడం పక్కన ఒక కుమారుడు ఉంటాడని చెప్తే ఆయన ఏమన్నాడు? తండ్రి చేత ఎవరికైనా స్థానం సిద్ధపరుస్తుందో వాళ్ళకే ఉంటుంది. నీ రాజ్యంలో అన్నాడు. ఆయన రాజ్యం అంటే ఏంటి? వెయ్యేళ్ళ రాజ్యములో ఆయన పరిపాలనలో ఏ స్థానంలో ఎవరు ఉంటారో మనకు తెలియదు. కాబట్టి మీరు గమనించండి, ఈ రోజున ప్రభు కొరకు మనం పడుతున్న ప్రతి ప్రయాస కూడా అది వ్యర్థంగా పోదు. పోద్దా? పోదు. ఈ రోజున లోకంలో ఉన్న వారిని మనం చూస్తూ మచ్చర పడవలసిన అవసరం మనకేమీ లేదు. ప్రభు మనల్ని ఏం చేస్తాడు? ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. ఎవరైతే యేసు ప్రభు మరణించారు, మూడో దినాన్ని తిరిగి లేచారన్న నమ్ముతున్నారో వారికి ఏం కలిగింది? పాప క్షమాపణ కలిగింది, నీతి కలిగింది, రక్షణ కలిగింది. వాస్తవానికి యేసు ప్రభు ఎవరి పాపాల నిమిత్తం చనిపోయారు? మన పాపాల నిమిత్తమే చనిపోయాడు. తిరిగి కూడా ఎందుకు లేచాడు ఆయన? మన కొరకే. మన పరలోకంలో కూర్చుండబెట్టుటకు ఆయన ఏం చేశాడు? తిరిగి ఆయన లేచాడు. ఇది ఈరోజు చాలా మంది నమ్మని వారు ఉన్నారు. ఇదే నమ్మని వారు మృతుల పునరుత్థానం ఎలా నమ్ముతారు చెప్పండి? నమ్మలేని వారు ఏం చేస్తారంటే, రేపు చనిపోదాం కనుక తిందుము త్రాగుదుము అని ఇదే అనుకుంటారు అంతే. ఇప్పుడు రేపు భవిష్యత్తు ఉందన్న వాళ్ళు ఏం చేస్తారు? అద్భుతంగా ఇక్కడ జీవిస్తారు, అంతేనా? ఈరోజు నా మాట చెప్తాను వినండి. మొన్న నేను శుక్రవారం చెప్పాను ఏమని, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో యేసు ప్రభు ఏం చేశాడు? ఆయన కూర్చున్నాడు. ఆయన ఏం చేశాడు? కూర్చున్నాడు. మొదటి అధ్యాయంలో కూర్చున్నాడు. రెండో అధ్యాయంలో ఎవరు కూర్చుండబెట్టాడు? మనల్ని ఆయన ఏం చేశాడు? కూర్చుండబెట్టాడు. మన కూర్చుండబెట్టాడు. ఇప్పుడు ఇది నమ్మలేని వారు సత్క్రియలు ఏం చేస్తారు? ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే చేసే వాళ్ళందరూ కూడా మనం అనుకుంటాం, ఏ కానుకలు ఇవ్వట్లేదా, పలహారాలు ఇవ్వట్లేదా, దశమ భాగాలు ఇవ్వట్లేదా, ప్రతి సంఘంలో ఇది జరుగుతున్నాయి కదా అనుకుంటాం. కానీ మనం ఇప్పుడు వాక్యం మనకి ఏం చెప్తుందంటే, ఈ కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం పౌలు గారు వాళ్ళతో ఏమంటున్నాడంటే, ఈ జీవితకాలం మట్టికి మీరు క్రీస్తునందు నిరీక్షించిన వారైతే మీరు దౌర్భాగ్యులు అన్నాడు. అంటే ఈ రోజున చాలా మందికి ఉన్న అలవాటు ఏంటంటే, పలహారాలు ఇస్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, దేవుని కొరకు ఏదో చేస్తున్నాం, మేము ఇక్కడ దీవించబడితే చాలు, ఇక్కడ దీవించబడితే చాలు అనుకున్నారంట. కానీ పేతురు గారు, పౌలు గారు ఏం చెప్తున్నాడు వాళ్ళకి?
ఒక వ్యక్తికి చెప్తున్నాడు ఏమని? ఓ అవివేకి, నువ్వు విత్తిన దానిని, నువ్వు విత్తనాన్ని విత్తుతున్నావు తప్ప పుట్టబోయే శరీరాన్ని విత్తట్లేదు. మామిడి టెంకనే ఎత్తుతున్నావు, చెట్టునే ఎత్తుతున్నావు, పుట్టబోయే శరీరాన్ని ఎత్తట్లేదు. అది దేవుని మహిమను బట్టే వస్తుంది. అలాగే నువ్వు మహిమ శరీరంలో ఇక్కడ చేస్తున్న భక్తి అంతటికి కూడా ఆయన ఏం చేస్తాడు? మనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు. మెప్పు, మహిమ, ఘనత ప్రభు మనకి ఏం చేస్తాడు? దయచేస్తాడని దేవుని వాక్యం మనకు స్పష్టంగా చెప్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే, ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన కార్యాలయందు మనం ఏం ఉంచాలి? ఆసక్తి ఉంచాలి. ఆయన కార్యాలయందు మనం ఆసక్తి ఉంచాలి. ఈ రోజున వాస్తవానికి యేసు ప్రభుని నమ్మడం ద్వారా, మనం యేసు ప్రభుని విశ్వసించడం ద్వారానే మనకు నీతి కలిగింది. యేసు ప్రభుని విశ్వసించడం ద్వారానే మనకు రక్షణ కలిగింది. యేసు ప్రభుని విశ్వసించడం ద్వారానే పరలోకం కలిగింది. అసలు పరలోకమే లేదని చెప్తే ఎవరైనా ఏమని చేయగలరా? ఏమి చేయలేరు. అందుకనే ప్రభు ఏమన్నాడు? మళ్ళీ పదిహేను అధ్యాయానికి రండి. కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం, మొదటి అధ్యాయం పదిహేనో అధ్యాయం నలభై ఏడో వచనం చదవండి. కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం నలభై ఏడో వచనం. మొదటి మనుషుడు భూ సంబంధి అయి మట్టి నుండి పుట్టినవాడు, రెండవ మనుషుడు పరలోకం నుండి దిగి వచ్చినవాడు. మట్టి నుండి పుట్టినవాడు మట్టిని పుట్టినవాడు ఎట్టివా చదవండి. మట్టి నుండి పుట్టినవాడు ఎట్టివాడో మట్టి నుండి పుట్టినవారును అట్టివారే, పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే అని చెప్పాడు. అంటే ఇప్పుడు చూడండి, ఇది మీరు నమ్మండి ఇలాగ ఏమని, ఇప్పుడు మనం ఆదాము ద్వారా మట్టి మనుషులు, మనం ఏ మనుషులు? మట్టి మనుషులు. ఇప్పుడు యేసు ప్రభు ద్వారా పరలోక సంబంధులు, అంతేనా? ఇప్పుడు మట్టి నుండి పుట్టినది. ఇప్పుడు ఏమన్నాడో చూడండి, ఎక్కడన్నా మరణం జరిగే చెప్తారు ఈ వాక్యం ఏమండి? మట్టి నుండి వచ్చేవాడు మట్టికే వెళ్ళిపోవాలని చెప్తారు. ఇప్పుడు మనం కొత్త జన్మ, పాత జన్మ పోయింది, కొత్త జన్మలో మనం ఉన్నాం. యేసు ప్రభు ద్వారా మన కొత్త జన్మ వచ్చింది. ఇప్పుడు పరలోక సంబంధులమే కాదు మనం. అందుకనే మొదటి యోహాను పత్రికలు ఏమన్నాడు ఆయన? పరలోకంలో ప్రభు ఎట్టివాడో మీరు కూడా అట్టివారే అని ఎంచుకోండి అని చెప్పాడు. ఈ స్థితి మనకు ఎవరి ద్వారా కలిగింది? ప్రభు ద్వారానే కలిగింది. పాపమేమో ఆదాము ద్వారా కలిగింది, నీతి ఏమో యేసు ప్రభు ద్వారా కలిగింది. పాపం పాపం ద్వారా మహిమను పొందు మహిమలోనికి తప్పించబడ్డాం. యేసు ప్రభు ద్వారా నీతి ద్వారా మహిమలోనికి చేర్చబడ్డాం. అందుకనే ప్రభు ఏమన్నాడంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మనల్ని ఏం ఎంచుకోమంటున్నాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన రెండో రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదవండి.
కాబట్టి మీరు ఇక మీదట పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏకపట్నస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు అని చెప్పాడు. ఏమన్నాడు? మీరు ఇంకా పరజనులు కాదు, పరదేశులు కాదని చెప్పాడు. ఎవరన్నాడు? చదవండి. పరిశుద్ధులతో ఏకపట్నస్థులను దేవుని ఇంటి వారై ఉన్నారని చెప్పాడు. అంటే మనం పరిశుద్ధులతో ఏకపట్నస్థులు పరిశుద్ధులమై ఉన్నామని చెప్పాడు. మన అందరం ఎవరు? యేసు ప్రభు రక్తాన్ని బట్టి పరిశుద్ధులం, పరిశుద్ధులం. ఇప్పుడు పరిశుద్ధులకి ఏముంది? మహిమ శరీరం ఉంది. యేసు ప్రభు వస్తే మనకి ఏమిస్తాడు? మహిమ శరీరాన్ని ఇస్తాడు. ఆయన వెయ్యేళ్ల రాజ్యంలో మనం ఉండబోతున్నాం. అందుకని ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో ఏమన్నాడు చూడండి, చదవండి. ఇరవై అధ్యాయం, ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనం చదవండి. ఈ మొదట పునరుత్థానములో పాలు గలవారు ధన్యులు, పరిశుద్ధులై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారం లేదు. వీరు దేవునికి క్రీస్తునకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు అని చెప్పాడు. అంటే ఆయన రాజ్యంలో మనం ఉంటాం. సునీత గారు మీరు కూడా ఉంటారు, ఉంటారు ఉండరా? ఆ సునీత గారు కాదు, ఇక్కడ ఈ సునీత గారు, ఈ సునీత గారు కూడా. ఈ సునీత గారిని అంటే ఆ సునీత గారు నేనే అనుకుంటున్నాను. కొంచెం నిద్రేస్తున్నారు ఈ రోజున, అందుకని ఎవరు కనబడకుండా కొంచెం వెనకాల కూర్చుంటున్నారు, అంతేనా? కొంచెం కునుపాట్లు వస్తున్నాయని అనుకుంటున్నాం మేము. జాగ్రత్తగా వినండి వాక్యం. ఇక్కడ ఉన్న మన అందరం ఎవరైతే యేసు ప్రభుని విశ్వసించామో మన అందరం కూడా ఎక్కడ ఉంటాం? వెయ్యేళ్ల రాజ్యంలో ఉంటాం. దేంతో ఉంటాం? మహిమ శరీరంతో ఉంటాం. మహిమ శరీరంతో మనం ఉండబోతున్నాం. ఆ మహిమ శరీరం వెయ్యేళ్ళు ఉంటాం. వెయ్యేళ్ళు ప్రభు మనకి ఏమిస్తాడు? మహిమ, మెప్పు, ఘనత ఇస్తాడు. కాబట్టి మీరు గమనించండి, ఇక్కడున్న మనం అందరం కూడా సత్క్రియలందు ఆసక్తి కలిగిన ప్రజలుగా ఉండాలి. మనం ఒక మాట చెప్పమంటారా? ఇప్పుడు నీతి కొరకు హింసించబడిన వారు ధన్యులు అన్నాడు. ఇప్పుడు మనం భూమి మీద గొప్ప ఆస్తి మనకు రాక లేకపోవచ్చు. భూమి మీద మనం దేవుని కొరకు అంతంత మాత్రం చేస్తూ గొప్ప కార్యాలు చేయకపోవచ్చు. కానీ మనం జీవిస్తున్న జీవితానికి కూడా ఏముంది మనకి? బహుమానం ఉంది. ఉందా లేదా? ఉందా, ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఇంచుమించులో పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అయింది ప్రభుని నమ్ముకొని. మనం ప్రభు కొరకు ఆ చేసిన కార్యాలను బట్టి, ఆ ప్రభు కొరకు మనం పడిన ప్రయాసను బట్టి ఇవ్వడమే కాదు, ఆయన కొరకు జీవించిన దానికి కూడా ప్రభు ఏమిస్తాడు? బహుమానం ఇస్తాడు. చూడండి, ఆయన కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇక్కడ మనం బ్రతకడానికి ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ప్రభు కార్యాల్లో ముందుకు నడవడానికి కూడా ఆయన కృప ద్వారానే మనం నడవాలి. ఈరోజు చాలా మంది యేసు ప్రభు ద్వారా నీతిమంతులు అయ్యామని సంగతి తెలియని వారు ఏం చేస్తారు చెప్పండి?
నీతిమంతులు అవడానికి ప్రయత్నించడానికి ఏదో ఒకటి చేస్తారు. అదంతా ఏమైపోద్ది? నిష్ప్రయోజనం అయిపోద్ది. అందుకనే ఆ అపోస్తుల కార్యాల్లో భోజనం పెట్టడానికే ఎవరున్నారన్నాడు అపోస్తులు? ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండుకున్న వారు ఉండాలని చెప్పారు. అందుకని ఈ రోజున బైబిల్లో యేసు ప్రభు తర్వాత పన్నెండు మంది శిష్యుల తర్వాత పన్నెండు మంది శిష్యుల కంటే గొప్ప సేవ చేసిన వారు ఎవరు? అపోస్తులైన పౌలు. ఈ అపోస్తులైన పౌలు సామర్థ్యాన్ని బట్టి సేవ చేయలే. చూడండి అక్కడ ఉంది చూడండి పదిహేను, ఇందాక మీరు చదివిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం పదో వచనం చదవండి. పదో వచనంలో పౌలు గారు ఏమంటున్నాడో చూడండి. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహించబడిన ఆయన కృప నిష్ఫలం కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడుతుని, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృప అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? మూడు దుక్కులు కనపడుతుంది కృప అనే పదం. నేను ప్రయాసపడ్డాను, అందరికంటే ఎక్కువగా ప్రయాసపడ్డాను అన్నారు. ఈరోజు చూడండి, ఎక్కువ ఎవరైనా ఏం చేస్తారు? నేను ప్రభు కొరకు ఎంత ప్రయాసపడుతున్నానో చూడండి అంటారు. నేను ప్రభు కొరకు ఎంత ప్రయాసపడ్డానో చూడండి అని అంటారు. నేను చూస్తున్నాను, చాలా మందిని గమనిస్తున్నాను. నేను వాస్తవానికి చూడండి, ప్రభు నమ్మిన వారు వాస్తవానికి చాలా మంది ఉన్నారు. వారంటే నాకు ఇష్ట ఇష్టలే. కానీ వారి బడ ఎలా ఉంటుందంటే, వారికి స్వనీతికి దేవుని నీతికి అర్థం తెలియదు కాబట్టి వారు ఎప్పుడు ఎలా బ్రతుకుతున్నారో, ఏమి విడిచిపెట్టేశారో అదే చెప్పుకుంటున్నారు. వచ్చిందో అర్థం కాకపోయింది అనుకోండి, అయ్యే చెప్పుకుంటాం, అంతేనా? ఇప్పుడు వాస్తవానికి చూడండి, మనం ప్రభు కొరకు ఒక ఐదేళ్ళుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం ఎర్రపోతవరంలో. మనం అంత గొప్పగా చెప్పుకుంటామా? ఇప్పుడు మనం చేసిన కార్యాలను బట్టి కానీ, ఆ మన మందిరాన్ని బట్టి కానీ, ఇవన్నిటిని బట్టి మనం చేసిన కార్యాలు వన్ పర్సెంటే. ప్రభు చేసిన దాన్ని బట్టి చూసుకుంటే ఇదంతా వన్ పర్సెంటే. యేసు ప్రభు మన కొరకు మరణించకపోతే, ఆయన మన కొరకు ప్రాణం పెట్టకపోతే, ఆయన తిరిగి లేచకపోతే మనకు నీతే లేదు, రక్షణే లేదు. ఇప్పుడు యేసు ప్రభు ద్వారా వచ్చిన స్థితిని ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తే, ఆనందిస్తే మనం చేసేదన్నీ కూడా సింపుల్గానే ఉంటాయి. మనం ఎంత ప్రయత్న ప్రయాసపడినా మనకు అది పెద్ద కష్టం అనిపించదు. అనిపిస్తుందా? అంటే ఇప్పుడు మీకు అర్థం కావాలనే నేను చాలాసార్లు ఏం చెప్తాను, ఎర్రపోతవరంలో జరుగుతుంది పరిచర్య మన సంఘం ద్వారా, కరపలో జరుగుతుంది, ఏడుదలో జరుగుతుంది, రాజానగర్లో జరుగుతుంది, లేకపోతే రాజ కేశవరంలో జరుగుతుందని చెప్పుకుంటాం. ఇది చాలా చిన్నదే.
ఇప్పుడు ఇది కూడా ఏంటి, ఆయన కృప ద్వారానే ప్రయాస తప్ప మన ప్రయాస ఏమి కాదు. నేనేమనుకున్నానంటే ఒకసారి మన శుక్రవారం వర్తమానం మీరు బాగా అబ్జర్వ్ చేయండి, చాలా అద్భుతమైన వర్తమానం వచ్చింది. గంట పది నిమిషాలు వచ్చింది వాక్యం. ఆ వర్తమానంలో మీరు గమనించండి, ఇశ్రాయేలు ప్రజల కృపలో ఉన్నంతకాలం గొప్పగా ఉన్నారు. సామర్థ్యం కిందకి వెళ్ళిన తర్వాత వారు చాలా దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. నేను నిర్గమకాండం చదివినప్పుడు నాకు చాలా లోతుగా అనిపించింది. లోతుగా అనిపించి నేను వాస్తవానికి నేను అంత ఎక్కువ ఏం చదువుకోలేదు, నాలుగు చదువుకొని ఐదులోకి వెళ్ళి మానేశాను. నాకు కొంత అంత జ్ఞానవంతుని అయితే నేనేం కాదు. నేను ఒక రోజు అనుకుంటున్నాను అనమాట, నిర్గమకాండం లోతైన సంగతులన్నీ చదివి నేను ఈ వర్తమానాన్ని అంత గొప్పగా ఏమీ ప్రజెంటేషన్ చేయలేను అని చెప్పుకుంటూ అలాగా కూర్చుంటేనే దీర్ఘంగా నాకు పాట పాడుకున్నాను అనమాట హృదయంలో. ఆ పాట ఏంటంటే, నీ ప్రేమ వివరించుట నా వల్ల కాదయ్యా, నీ కృపను వివరించుట నా బ్రతుకు చాలదయ్యా, నీ ప్రేమ వివరించుట నా వల్ల కాదయ్యా, నీ కృపను ప్రకటించుట నా బ్రతుకు చాలదయ్యా తండ్రి దేవా అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంత లోతైన సంగతులను సింపుల్గా ఎలాగ ప్రదర్శన చేయగలను అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నా అలా అనుకున్నానో దేవుని కృప నాకు తోడై ఉండి నిజంగా నేను ఎప్పుడు ఆ ఈ నాలుగుల గురించి చింతించట్లేదు, కానీ ఆ టైంలో కరప గురించి చింతిస్తున్నాను. ఇలాగ అర్థం కావట్లేదు కృప అని. కానీ ప్రభు చాలా తక్కువ సమయంలోనే సహాయం చేసి అద్భుతంగా వాళ్ళందరినీ కూడా ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని, ఆ కృపకు సత్యానికి తేడా కూడా అర్థమైంది. నాకు ఎలా తెలుసు అంటే కొద్ది దినాల్లోనే వారి కృప గురించి పాటలు పాడుతుంటే నాకు చాలా సంతోషం వేస్తుంది. అలాగే ఈరోజు మీరు గమనించండి, ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే పదవచనంలో, అయినను నేను ఏమై ఉన్నానో, పదవచనం, అది దేవుని కృప వలనే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహించబడిన ఆయన కృప నిష్ఫలం కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృప అని చెప్తున్నాడు. ఇదే మాటను అదే అధ్యాయం అలా ఉంచి నా యాభై ఎనిమిదో వచ్చిన చదవండి. యాభై ఎనిమిది. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలవారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎల్లప్పుడూ ఆసక్తులై ఉండండి అని చెప్తున్నాడు. ఈరోజు చూడండి ఎంత మనుషులు ఎలా ఉన్నారంటే, సొంత పనుల్లో ఉన్న ఆసక్తి ఏమన్నా దేవుని పనుల్లో ఆసక్తి ఏమైనా ఉంటుందా? సొంత పనిలో ఉన్న ఆసక్తి దేవుని పనులు ఎప్పుడు ఆసక్తి ఉండదు. చూడండి, నేను ఇప్పటికీ నేను చాలా బాధపడతాను ఏమంటే, ఏజెన్సీ ప్రాంతాలు వెళ్ళినప్పుడు ఎంత లోపలికి వెళ్ళిపోయేవాళ్ళమో.
చాలా దూరాలు వెళ్ళేవాళ్ళు, చాలా లోపలికి రాళ్ళున్నా రప్పలున్నా వెళ్ళేవాళ్ళు. నా హృదయంలో ఏం బాధ కలిగేదంటే, ఇంత బాగోపోయినా ఇంత కష్టపడి ఒక్కడనే, లేకపోతే ఏదో ఒక్కరో ఇద్దరు ఇలా ఇంత కష్టపడి వెళ్ళిపోతున్నాం కదా, సువార్త కంటే వెళ్తామా? సువార్తకి వెళ్తాం చెప్పడానికి ఎవరు పడతారు బాబు, వెళ్తే బాధలు అనుకుంటాం లేదు. అందుకని ఈ రోజున మనుషులు ఎలా ఉన్నారంటే, అందుకని ప్రభు ఏమన్నాడు, ప్రతి ఒక్కరూ సొంత కార్యములను చూసుకునిచున్నారు, యేసుక్రీస్తు కార్యములను చూడరని చెప్పాడు. ఇప్పుడు మాట చెప్తున్నాను అంటే నేను, మనం పడుతున్న ప్రయాస వ్యర్థమైపోయే ప్రయాస అనుకోండి, మనం కష్టపడవలసిన పని ఏమీ లేదు, అంతేనా? మనం కష్టపడవలసిన పని ఏమీ లేదు. కానీ మనం పడుతున్న ప్రయాస ఏమన్నా వ్యర్థమైపోద్దా? వ్యర్థం అవ్వదు. మహిమ శరీరంలో మనకి ఏమవుతుంది? మెప్పు, మహిమ, ఘనత అనేది కలుగుద్ది. అందుకని మనం ఏం చేయాలి? ప్రభు కొరకు మనం ప్రయాసపడాలి, ఆయన సత్క్రియలు మనం చేయాలి. చూడండి, మొన్న ఏ రోజు శుక్రవారం ఐదు గంటలకి, సునీత గారు వింటున్నారా? మన శుక్రవారం ఐదు గంటలకి ఏం చేసామంటే, నేను లక్షవారం కేశవరం వెళ్తున్నాను. ఒక వ్యక్తితో మాట్లాడితే పేర్ల కొండయ్య గారికి వారు ఒక గృహాన్ని కట్టుకుంటున్నారు. వారు గృహాన్ని కట్టుకుంటుంటే వారు ఒకరు ఇటుకలు ఇచ్చారంట, ఒకరు ఇసుక ఇచ్చారంట. ఆ ఇచ్చిన వాళ్ళు కూడా సేవకులు ఇచ్చారు. పోలే వెళ్ళి చూద్దామని వెళ్ళి మాట్లాడితే వాళ్ళు తాటాకు వేసుకునే పరిస్థితిలో కూడా లేరు. అప్పుడు నేను హృదయంలో ప్రేరేపణ కలిగింది, శుక్రవారం మన శుక్రవారం ఐదు గంటల గణేష్ని, రాజుని, పిచ్చిని కాగేసి మనం అదే నేను చెప్పాను ఎప్పుడు ఏమన్నా మంచికి కూడా వాడదామని చెప్పాను. అనాథ పిల్లలకే కాదు, ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా వాడదామని చెప్పాను. ఇప్పుడు దాంట్లో ఐదు వేల రూపాయలు తీసి చక్కగా కవర్లో పెట్టి సహోదరులు వెళ్ళి చక్కగా ప్రార్థన చేసి వారి కుటుంబ నిమిత్తం కొంత వాక్యం చెప్పి వారికి ఇవ్వడం ద్వారా అక్కడికి వచ్చిన వారు అందరూ చాలా సంతోషించారు. ఇది ఏం క్రియ? సత్క్రియ. ఇప్పుడు దాన్ని చేయడం వల్ల మనం నీతిమంతులు అవుతామని చేయలేదు మనం. అదంతా కూడా మనకి క్రీస్తు న్యాయపీఠం ఎదుట మెప్పు, మహిమ, ఘనత కలుగు చేస్తుంది. ఈరోజున ప్రభు ఏం చెప్తున్నాడు అంటే, చాలా మందికి అర్థం కాని సంగతులు ఏంటంటే, సువార్త చెప్తేనే మారిపోతారేమో జనం అనుకుంటే తప్పు. సువార్తతో పాటు మన ప్రవర్తన ఉండాలి, మన సత్క్రియలు ఉండాలి. అందుకనే మనం చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చాం. వెలుగులోనికి వచ్చాం మనం. వెలుగులోనికి వచ్చిన మనం అందరం కూడా ప్రభు ఏమన్నాడు? ప్రభు ఏమన్నాడు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి.
మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారని చెప్పాడు. ప్రభునందు మనం ఏమై ఉన్నాం? వెలుగై ఉన్నాం అని చెప్పారు. చదవండి తొమ్మిది. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనం, నీతి సత్యములు వాటిలో కనబడుచున్నవి అని చెప్పాడు. అంటే వెలుగు ఫలం ఏంటి? మంచితనం అని చెప్పాడు. ఇప్పుడు ఈ మంచితనం కూడా కనబడాలా లేదా? కనబడాలి. అందుకనే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనంలో ఏమన్నాడు చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనం, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనివ్వండి అని చెప్పాడు. సత్క్రియలే వెలుగు. ఆ వెలుగు అనేది ఏంటి? సత్క్రియలే. అందుకనే యేసు ప్రభుని నమ్మాను నేను, నీతిమంతుని అయ్యాను, నువ్వు కూడా నమ్ముకో నీతిమంతుడు అవుతావు అనేది కాదు. మనకు సత్క్రియలనే వెలుగు కూడా ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మీరు గమనించండి, మన సంఘం ద్వారా గొప్ప కార్యాలు జరగాలి. జరగాల లేదా? నిజంగా మన సంఘం ఎంత అదృష్టం అంటే ప్రతి ఆదివారం మనకి ఇలాగా ఆరాధన జరుగుతుంది, ప్రతి శుక్రవారం బైబిల్ క్లాస్ జరుగుతుంది. అలాగే మన సంఘం ద్వారా బయట బయట నాలుగు గ్రామాల్లో సువార్త ప్రకటించబడుతుంది. అంతేనా? సువార్త ప్రకటించబడుతుంది. సువార్త ప్రకటించబడడమే కాదు, ప్రతి నెల మన సంఘంలో ఏం జరుగుతుంది? దూర ప్రాంతం నుండి సేవకులు వస్తున్నారు. వస్తున్నారా లేదా? వస్తున్నారు. చూడండి, మీరు గమనించండి, ఆ దూర ప్రాంతం సేవకులు వస్తున్నారు. మన ఐదు వేల రూపాయలు ఖర్చు అయింది, ఐదు వేలు పైన అయింది ఇంకా. చూడండి, దూర సేవకులు సేవకులు వస్తున్నారు, కార్యాలు జరుగుతున్నాయి, ఆ మన ద్వారా ఇతరులకు మంచి కార్యాలు జరుగుతున్నాయి. కానీ నేనేమంటానంటే, ఇప్పుడు దాకా జరుగుతున్న దాన్ని బట్టి మనం ఆనందించక సంతోషించక మనల్ని బట్టి ఇంకా గొప్ప కార్యాలు జరగాలని ఆశించాలి. అంతేనా? గొప్ప కార్యాలు జరగాలని ఆశించాలి మనందరూ కూడా. గొప్ప కార్యాలు జరగాలని మనందరూ కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితి ఎప్పుడు ఒకేలా ఉండాలనుకుంటామా? డెవలప్మెంట్ అవ్వాలనుకుంటామా? డెవలప్మెంట్ అవ్వాలనుకుంటాం. మన ఇంట్లో పిల్లలు ఒకేలాగా ఉండాలనుకుంటామా? లేదా ఎదగాలనుకుంటామా? ఎదగాలనుకుంటాం. మన జీవితంలో ఫలాలు, నీతి ఫలాలు, సత్క్రియలు ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి? ఎదగాలి. నేను ముగిస్తున్నాను, ప్రార్థన చేస్తాను. ఈరోజు ఈ ఎండాకాలం ఒకటే వర్తమానం ఉంటుంది, రెండు వర్తమానాలు ఉండవు, ఎందుకంటే చాలా వేడిగా ఉంది కాబట్టి నేను ముగిస్తాను. కాబట్టి మీరు గమనించండి, యేసు ప్రభు శరీరాన్ని రక్తాన్ని మనం తీసుకుంటున్నాం మన అందరం కూడా ఆయన మరణాన్ని ప్రచురించమని చెప్పాడు. చూడండి, నా మాట చూపించి ముగిస్తాను.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చదవండి. మీరు రొట్టెను తిని ఈ పాత్రలను త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అన్నాడు. ఆయన రొట్టెను తిని ఆయన పాత్రలను త్రాగేవాడు ప్రభు వచ్చే వరకు ఏం చేస్తాడు? మరణాన్ని ప్రచురిస్తారని చెప్పాడు. ఈరోజు మీరు గమనించండి, మీ ద్వారా ఒక్కరికైనా సువార్త ప్రకటించబడడం కానీ, మీ మంచి క్రియలను బట్టి ఎవరైనా ప్రభువుని మహిమపరచడం కానీ ఏమైనా జరుగుతుందని ఒకసారి చెక్ చేసుకోండి. ప్రభు శరీరాన్ని ప్రభు రక్తాన్ని తీసుకుంటున్న మన అందరి ద్వారా కూడా ఏం జరగాలి? మరి మరి ముఖ్యంగా ఆయన మరణాన్ని ప్రచురించే వారముగా ఉండాలి. ఆయన మరణం ఏంటి? యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు, మూడో దినాన తిరిగి లేచారు. ఇదే ఇది నమ్మడమేనా? ఇది నమ్మడమేనా? కాదు కదా. మనం పాపముల ఇష్టమై చనిపోయి నీతి ఇష్టమై జీవిస్తున్నాం. ఆయన మరణించింది ఎందుకు? మన పాపాలని క్షమించడానికే. ఇది మనం నమ్మాలి. నమ్మి ఏం చేయాలి? మనం అనేకులకి సువార్తను ప్రకటించే వారముగా ఉండాలి, సత్క్రియలు చేసేవారముగా ఉండాలి. ఇవన్నిటిని బట్టి మనకి రాబోయే లోకంలో మహిమ శరీరంలో గొప్ప స్థితి ఉండబోతుంది. గొప్ప స్థితి, గొప్ప మహిమ మనకు ఉండబోతుంది. కాబట్టి గమనించండి. గమనించి ముగిస్తున్నాను. నేను ఎప్పుడు చెప్తాను మీకు అర్థం అవడానికి మాట. దైవభక్తి ఇప్పటి జీవితంలోనూ రాబో జీవితంలోనూ కూడా ప్రయోజనకరమైంది తప్ప ప్రయోజనకరమైంది కాదు అని అనలేదు ఆయన. అన్నాడా? రాహాబు స్త్రీ ఆ దూతలను చేర్చుకోవడం ద్వారా క్రీస్తు వంశావళిలో గొప్ప స్థితిని ఇచ్చాడు ఆమెకి. తర్వాత ఇప్పుడు ఆయన రాజ్యంలో కూడా గొప్ప స్థితిని ఇస్తాడు ఆమె. అప్పుడు మర్చిపోడు. భూమి మీద మర్చిపోలేదు, మర్చిపోయాడా? ఆమె చేసిన దాన్ని ఆయన మర్చిపోకుండా ఏం చేశాడు? క్రీస్తు వంశావళిలో లెక్కించేటట్లు చేశాడు. ఇప్పుడు ఆమె చేసిన పని జీవ గ్రంథంలో కూడా రాయబడిందా? రాయబడింది. ఆయన రాజ్యంలో ఆమె ఏం చేస్తుంది? గొప్ప స్థితిని పొందుకుంటుంది. కాబట్టి మీరు గమనించండి, ప్రభు కొరకు మన అందరం కూడా ప్రయాసపడేవారుగా ఉండాలి, సత్క్రియలు చేసేవారుగా మనం ఉండాలి. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన త్వరగా రాబోతున్నాడు కాబట్టి మన అందరం కూడా సత్క్రియల ద్వారా అనేకులకి ప్రభు.